బాగుంది.
సూపరా?
ధర్మవరం గురించి చాలా బాగా బాగా చూపించారు,
పట్టు చ- పరిశ్రమ గురించి
అన్న, చేనేతల గురించి చేనేతల గురించి చాలా బాగా చూపించారని చెప్తారా అన్న?
చాలా బాగా. చేనేతల గురించి బాగా చూపించినారు. చీరల గురించి కానీ మగ్గాల గురించి కానీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. బాగుంది ధర్మవరం గురించి.
అన్న, మీకు మనసుకు హత్తుకునే సన్నివేశం ఏం కనిపించింది మీకు ఈ మూవీలో
అన్న, మీకెలా అనిపించింది అన్న?
ఇది మన ధర్మవరం కాబట్టి ధర్మవరం అని అద్భు అద్భుతంగా చెప్పచ్చు.
చేనేత వర్గానికి సంబంధించి?
చేనేత వర్గానికి సంబంధించి కూడా బాగా చెప్పచ్చు.
ఓకే అన్న, thank you.
Dharmavaram చరిత్రను ఏ పిక్చర్లేని తీయలేదు కాబట్టి ఈ చిత్రంలో మన చేనేత వ్యవస్థను ఎట్లా ఆదుకోవాలా, ఏం చేయాలనే ఉద్దేశంతో తీసినారు కాబట్టి చాలా బాగుంది. కాకపోతే ఇప్పటికైనా గుర్తింపు తెచ్చుకొని మిగతా ఏరియా వాళ్ళు కూడా మన ఊర్లో చిత్రాలు తీస్తే బాగుంటుందని మా కోరిక.
ఈ సినిమా ద్వారా మన ధర్మవరానికి ఒక గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుందంటారా?
వస్తుంది తప్పకుండా అమ్మ.
Thank you.
Movie తీయడం అంటే అదృష్టం చేసుకున్నాం. కంచి కాదు ధర్మవరం పట్టుచీర అని చెప్పి నిరూపించారు.
మీకు సాటిస్ఫాక్షన్ అన్న మూవీ?
చాలా సాటిస్ఫాక్షన్. ధర్మవరంలో మేము సినిమా చూస్తామని ఎప్పుడూ అనుకోలేదు, ఇవాళ చూసాం.
చేనేతల కష్టాల గురించి క్లియర్గా చూపించారు అంటున్నారు, మీకు ఎలా అనిపించింది అన్న?
ఖచ్చితంగా మేడం, ఈరోజు ఈ సమాజంలో చేనేతలు చాలామంది చనిపోతున్నారు. అదే ఉద్దేశంతోనే ఈరోజు సినిమా తీశారు. ప్రతి ఒక్కరూ, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ధర్మవరం మూవీ ఖచ్చితంగా చూడాల్సిందే.
అన్న, పట్టు పరిశ్రమ మీద మీకు ఎలా అనిపించింది ఈ మూవీ చూసి?
చూసేంత వరకు తెలియదు. పట్టు పరిశ్రమకి పట్టుకి ఎంత విలువ ఉందో ఈ సినిమా ద్వారానే మనం తెలుసుకోవచ్చు. చూసే తప్ప చెప్పలేం.
అది ఓకే, thanks అన్న.
జీవించేవాడు ఇప్పుడు చనిపోతున్నాడు, ఎందుకంటే ఆధారం లేక. ఈ సినిమా ద్వారా అంటే ఏది పట్టు, ఏది ఒరిజినల్, ఏది కాదనే ఒక్క ఈ హీరో అనేది తీసుకెళ్ళి ఈ పిక్చర్లో ఈ పిక్చర్ను చాలా అందరూ కూడా ఆదరించి బాగా చూడాల్సిన పిక్చరు. అంటే చాలా మంచి మంచి సిల్క్లో ఉన్న గౌరవం ఏమి, పట్టు అంటే ఏమి, ధర్మవరానికి ఉన్న పేరంటే ఏమి
ఇప్పటికైనా ఒరిజినల్ పట్టు, డూప్లికేట్ పట్టు అనేది కనుక్కుంటారా మీ మాటల ద్వారా?
ఒరిజి కనుక్కుంటారు. ఎందుకంటే ఇప్పుడు మన ఒరిజినల్ పట్టు అంటే ఏమి, డూప్లికేట్ పట్టు.
ఉనికిని చాటే విధంగా చాలా గొప్పగా తీసే ప్రయత్నం చేశారు. ఈ విషయంలో ఈ సినిమా తీసిన వాళ్ళను హృదయపూర్వకంగా అభినందించాలి. ఎందుకంటే ధర్మవరం చేనేతల కష్టాలని ఇంకా మనం చాలా డెప్త్గా చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ముందు ముందు ఇట్లాంటి సినిమాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా thanks అన్న, చాలా thanks అన్న. మీలాంటి వాళ్ళు.
ఇంత నీట్గా తీయడం చాలా సంతోషకరమైన విషయము. కాకపోతే దీంట్లో ఏమంటే నీట్గా ఒకటి చూపించారు, అంటే ఒరిజినల్ పట్టు ఎట్లుంటుంది, డూప్లికేట్ పట్టు ఎట్లుంటుంది అనేది చూపించారు. దీన్ని అయితే పబ్లిక్ కూడా బాగా చూ ఈ సినిమాని ఆదరించి ఒరిజినల్ పట్టు కొనేవాళ్ళు మహిళలు అయితేనేమి చాలామంది మోసపోతున్నారు. డూప్లికేట్ పట్టుకి ఎక్కువ ఆదరణ వస్తుంది, ఒరిజినల్ పట్టుకు ఆదరణ తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఈ సినిమా ద్వారా తెలుసుకొని రాబోయే రోజుల్లో ఒరిజినల్ పట్టు కొనేదానికి ప్రతి ఒక్క మహిళలు కానీ అందరూ కూడా ఫంక్షన్లకు మన పెళ్ళిళ్ళకు లక్షల లక్షలు పెట్టి కొంటున్నారు. డూప్లికేట్ పట్టు కొనడం వల్ల దానివల్ల ప్రయోజనం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్ పట్టుకు ప్రాధాన్యత ఇచ్చి ఈ యొక్క ధర్మవరం సినిమాని ఆదరిస్తారని ప్రేక్షకులందరినీ కోరుకుంటూ.
బాగుంది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మన ధర్మవరం స్థితిగతులకు వచ్చి వ్యా చీరల వ్యాపారాల గురించి ధర్మవరంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కష్ట సుఖాల గురించి మన హీరో వెంకట్ వెంకట వెంకటేష్ గారు చాలా కష్టపడి ధర్మవరం సినిమా తీశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కుటుంబ సమేతం సమేతంగా చూడని సినిమాలు చాలా తీస్తున్నారు. కానీ సారు ధర్మవరం వ్యాపార రీత్యా కానీ ఫ్యామిలీ పరంగా కుటుంబంతో కలిసి తీసే సినిమా తీసినారు కాబట్టి సినిమా సక్సెస్ కావాలని దేవుని కోరుకుంటున్నాం.
ప్రపంచమంతా కూడా ధర్మవరానికి మంచి ఈ పిల్లోడు ఇమేజ్గా తెచ్చాడు హీరో.
ఓకే, thanks అన్న. చాలా చాలా మూవీ ఎలా ఉంది?
మూవీ చాలా బాగుంది. మోరోవర్ మొత్తం ఈ మూవీ మొత్తం ధర్మవరం చుట్టూనే తీశారు, అదొక ప్లస్ పాయింట్. ఇంకోటి వచ్చేసి ఈ పట్టు వ్యాపారం అనేది, ధర్మవరం పట్టు అనేది ఎటువంటి బ్రాండ్ అనేది ఈ పిక్చర్లో క్లియర్గా చూపించారు. ప్రతి ఒక్కరు చూసి ఈ ఫిలిం చూసి.
Thank you thank you madam, thank you thank you.
Dharmavaram team అందరికి కంగ్రాట్స్ అండి. సినిమా చాలా బాగుంది, సాంగ్ సూపర్. కంపల్సరీ అందరూ వచ్చి చూడండి. Thank you. అన్నీ ఉన్నాయి, మన ఊరు మన ధర్మవరం.
Okay, super.
Sir మీ మాటల్లో
సూపర్ సూపర్ సూపర్, చాలా సూపర్ బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ సూపర్, ఎక్కడికి ఎక్కడ కూడా డిస్టర్బ్ అయ్యలేదు. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. ఆయన కష్టం ధర్మవరం గురించి భారతదేశం అంతా తెలిసేట్లు చేశాడు. ఎందుకంటే మన భారతదేశంలో మన ధర్మవరం ఏదైతే చూపించినాడు అనమాట.
ఇప్పటికైనా ప్రజలు ఒరిజినల్ పట్టేది డూప్లికేట్ పట్టేది ఎలా తయారు చేస్తారని తెలుసుకుంటారు.
చాలా నేర్చుకున్నారు. మనం మాకు కూడా ఏం తెలియదు, మేము బెంగళూరు నుంచి వచ్చాము, చూసి చాలా నేర్చుకున్నమాట. ఇంత కష్టపడతారా ధర్మవరం వాళ్ళు అనేసి మాకు ఈరోజు తెలిసిందన్నమాట. చాలా సూపర్గా ఉంది సార్ సినిమా కూడా, ఎంటర్టైన్మెంట్ అన్ని సెంటిమెంట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది.
Thank you thank you so much అన్న.
అన్న మీ మాటల్లోనా?
ధర్మవరం గురించి చాలా మంచిగా చెప్పినారు సార్, మెసేజ్ ఇచ్చారు. హీరో గారికి కంగ్రాచులేషన్ సార్. మేము బెంగళూరు నుంచి వచ్చాము. చాలా బాగుంది సీరియల్ గురించి, సినిమా గురించి బాగా కామెడీ బాగుంది. సీరియల్ గురించి ధర్మవరంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని మేమంతా కోరుకుంటున్నాం.
చాలా thanks. మీకేనా అనిపించింది బ్రో?
బాగుంది సినిమా అయితే, చూడొచ్చు. మన ధర్మవరం మూవీ కదా, ఖచ్చితంగా రాండి చూడండి.
Okay bro, thanks bro. అన్న మీకెలా అనిపించింది అన్న?
సినిమా అయితే సూపర్తో ఉందన్న. పట్టు చీర గురించి స్టార్టింగ్ మనకి ఎండింగ్ అంతా చూపించారు కదా. పట్టు పురుగులు ఇక్కడ మగ్గాలు వేస్తున్నారు కదా ధర్మవరంలో, చాలా మంది సొంతంగా మగ్గాలు వేసేవాళ్ళు చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిన కష్టం అనేది రై మగ్గాల వాళ్ళది చాలా కష్టము. అది ఎట్లా అవుతుందో ప్రతి ఒక్కరు ధర్మవరం సినిమా సూపర్తో ఉంది ఫ్రెండ్స్, అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుతున్నాం.
అన్న మీకెలా అనిపించింది అన్న ఈ మూవీ గురించి? మీ మాటల్లో
బాగా వచ్చింది మూవీ అయితే, దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు. లవ్ స్టోరీ కానీ దాంట్లో కామెడీ కానీ అసలు మైండ్ బ్లోయింగ్ బ్రో. చాలా బాగుంది, చాలా బాగుంది మూవీ.
సన్నివేశాలు ఏమన్నా మనసు ఈడ టచ్ అయితే ఇంకేం లేదు, మూవీ అంతా అదే. హీరోయిన్ అయితే సూపర్.
బాగుంది సినిమా, బాగుంది అయితే.
మేడం మేడం మీకు మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. హీరోయిన్ సూపర్ గా చేసింది, మ్యూజిక్ సూపర్, శారీస్ గురించి బాగా చూపించారు.
మీకు మూవీలో నచ్చిందండి ఇది మేడం? ఈ మూవీ
పట్టు శారీస్ మాత్రం బాగా చూపించారు.
మరి మన హీరో గారికి ఆల్ the best చెప్తారా మీరందరూ?
All the best.
అందరూ వచ్చి ధర్మవరం మూవీ చూడండి అని చెప్పండి మేడం.
అందరూ వచ్చి ధర్మవరం మూవీ చూడండి. ధర్మవరం చాలా బాగుంది, అందంగా ఉంది.
ధర్మవరం సినిమా చాలా బాగుంది. ధర్మవరం ప్రజలందరూ సినిమా చూసి వీక్షించాలని చూస్తారు.
Thank you thank you madam.
Encourage చేయండి ధర్మవరం సినిమాని ప్రజలు.
Thank you thank you madam.
ప్రతి ఒక్కరూ ఈ మూవీని అయితే చూడాలని అక్క వారు కూడా తెలియజేస్తున్నారండి. Thanks అక్క అందరికీ, మీ అందరికీ.
ధర్మవరం సినిమా
హీరో గారు అదరగొట్టేశారు. అండ్ ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, సో ఫ్యామిలీ మొత్తం అందరు రావచ్చు. అండ్ అంతేకాకుండా చాలా మందికి ధర్మవరం అంటే పట్టు చీరలు అని తెలుసు, కానీ దాని వెనుకున్న స్ట్రగుల్స్ తెలియదు. సో మన హీరో గారు అందరికీ అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పారు. అండ్ హీరోయిన్ గారు కూడా చాలా ఎక్సలెంట్.
మేడం సాంగ్స్ ఎలా ఉన్నాయి మేడం?
ధర్మవరం పట్టు గురించి
యా యా అందరికీ కూడా ఈజీగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఎంత కష్టం ఉంది, ఎంత కష్టపడి ఇక్కడ ప్రజలందరూ కూడా మగ్గం నేస్తున్నారు అండ్ శారీస్ ఎంత ప్యూర్గా ఉన్నాయి ఇక్కడ నుంచి అనేది ఆడియన్స్కి ఖచ్చితంగా తెలుస్తుంది ప్రజలందరికీ.
సాంగ్స్ ఎలా ఉన్నాయి మేడం?
ప్రజలకి ఒకసారి మూవీ గురించి ఒకసారి రివ్యూ ఇస్తారా, ఎలా అని వచ్చి చూడండి అని చెప్పేసి?
అందరూ కూడా తప్పకుండా ధర్మ మన ధర్మవరమే కా ప్రజలు కాకుండా అందరూ కూడా చూడొచ్చు. అన్ని రాష్ట్రాల వాళ్ళందరికీ కూడా ఈ మూవీ అనేది నచ్చుతుంది పక్కా. అందరికీ కూడా హార్ట్ టచింగ్ మూవీ ఇది. సో ధర్మవరం టీం అందరికీ కూడా all the best.
Madam thank you thank you madam. Madam songs ఎలా ఉన్నాయి?
యూత్ ఉంటారండి మన ధర్మవరము, మరి వారికి ఎలా ఉంటుంది సినిమా అనేది చాలా మంది ఎక్స్పెక్ట్ చేయలేరు. దాని గురించి రివ్యూ అందరూ చూడొచ్చా, యూత్ కాకుండా ఇంకా ఎంతో మంది?
అదే చెప్పాను కదండి, ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. Not only యూతే కాదు, ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీతో సహా అందరూ వచ్చి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి అందరూ కూడా చూడొచ్చు. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగుంది, మ్యూజిక్ కూడా. అండ్ మన టైటిల్ సాంగ్ ఉంది ధర్మవరం గురించి.
ఓకే సార్, ధర్మవరం మూవీ అయితే రిలీజ్ అయింది. మీ ఇన్ని రోజుల కష్టంకి ఫలితం అయితే వచ్చింది. నిజంగా చా సినిమా అయితే చాలా చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ మంచి చాలా బాగుంది. లవ్ స్టోరీ ఉంది, కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. చేనేత కార్మికుల కష్టం గురించి చాలా క్లియర్గా చూపించారని చెప్తున్నారు. దీని గురించి మీరేం చెప్తారు సార్?
ఇంతకన్నా నేనేం చెప్పలేను మేడం, నాకు మాటలు లేవు, మాట్లాడడానికి కూడా ఏం రావట్లేదు. చాలా హ్యాపీగా ఉంది. మీరు చూసి ఇంకా అందరికీ స్ప్రెడ్ చేసి అన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని ప్రయత్నం చేశాము. ఖచ్చితంగా నా ఒక్కడితో కాదు, అందరి సహకారంతో ఇది ఖచ్చితంగా అవుతుందని కోరుకుంటున్నా. అందరూ వచ్చి మన రంగా థియేటర్లో సినిమా ఉంది, సినిమా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you madam, thank you.
Movie అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా రివ్యూ ఎలా ఉందో. ప్రతి ఒక్కరు చాలా బాగుందని చెప్తున్నారు. సారే హీరో దాంట్లో మూవీలో. మూవీ అయితే ప్రతి ఒక్కరు చూడవలసింది ఇది. ధర్మవరం చేనేత వాళ్ళ గురించి కష్టాలు వాటి గురించి చాలా చక్కగా అయితే చూపించారు. మూవీలో కామెడీ కానీ సాంగ్స్ కానీ చాలా హైలైట్గా ఉన్నాయి. ఒకసారి వచ్చి మీరు కూడా మూవీని చూడండి ఫ్రెండ్స్.
మన ధర్మవరం సినిమా మనమే హిట్ చేసుకోవాలి, అది మన అందరి పూర్తి బాధ్యత. ప్రతి ఒక్కరూ మన ర- ధర్మవరంలో రంగా థియేటర్లో అయితే ధర్మవరం మూవీ అయితే వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు వచ్చి సక్సెస్ అయితే చేయండి. ముందుగా హీరో గారికి అందరూ ఆల్ the best చెప్పేద్దామా? ఓ!